ప్లీజ్. ప్రస్తు
నా కెమెరా తీసుకొని నాయన, ఎందుకు అట్లా చేస్తావు?
ప్రస్తుత పరిస్థితి ఏంటంటే ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్. వారు పెట్టినటువంటి లైఫ్ పనిష్మెంట్ సెక్షన్ ఇది ఈ ఈ కేసుకు పనికిరాదు. కృష్ణమురళి మీద త్రిబుల్ వన్, పోసాని కృష్ణమురళి మీద కృష్ణమురళి మీద త్రిబుల్ వన్ సెక్షన్ అప్లై కాదు, ఇది పనికిరాదు, ఇటువంటి అఫెన్సెస్లో త్రిబుల్ వన్ పెట్టడానికి లేదు అని కోర్టు వారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. Obscenity section sixty seven of I T Act కూడా ఇందుకు పనికిరాదు, ఇక్కడ పెట్టడానికి లేదని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ రెండు సెక్షన్లు ఉన్నాయి. వర్గ వైషమ్యాలు క్రియేట్ చేసేదానికి one ninety six and three fifty three clause two, ఈ రెండు అఫెన్సెస్ ఐదు సంవత్సరాల లోపల పనిష్మెంట్, ఐదు సంవత్సరాల పనిష్మెంట్. వాటికి వాటికి అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ అని సుప్రీంకోర్టు వారి జడ్జిమెంట్ ఇచ్చాం. ఐదు సంవత్సరాల లోపల పనిష్మెంటు ఏ సెక్షన్ ఉండినా కూడా, ఏ సెక్షన్కు ఏ అఫెన్స్ కూడా ఐదు సంవత్సరాల పనిష్మెంట్ తక్కువ ఉంటే అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ప్రకారం, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం రిమాండ్కి పంపించాల్సిన అవసరం లేదు, ఫార్టీ వన్ ఏ ఇవ్వాలని చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది.
సార్ సార్ ఇటు క్రాస్ ఇటు. ఆ.
చాలా స్పష్టంగా ఐదు సంవత్సరాల లోపల శిక్ష ఉంటే ఏ అఫెన్స్ కూడా రెండు సెక్షన్లే పనికొస్తాయని కోర్టు వారు నిర్ణయం నిర్ణయించడం జరిగింది. అది one ninety six, three fifty three clause two. కానీ వాళ్ళు IT act అరవై ఏడు పెట్టారు, త్రిబుల్ వన్ పెట్టారు. త్రిబుల్ వన్ IT act ఇటువంటి కేసులకు పెట్టడానికి లేని చాలా స్పష్టంగా కోర్టు వారు చెప్పడం జరిగింది. కానీ ఈ రెండు సెక్షన్లు ఫైవ్ ఇయర్స్ పనిష్మెంట్ లోపల ఉన్నాయి కాబట్టి దాన్ని ఆయన నమ్మినాడు కాబట్టి, కోర్టు వారు నమ్మారు కాబట్టి నేను రిమాండ్కి పంపిస్తున్నాను ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దానికి ముఖ్యంగా మేము ఫైవ్ ఇయర్స్ అఫెన్స్ ఏదైతే పనిషబుల్ ఉంటుందో దానికి అర్నేష్ కుమార్ సుప్రీంకోర్టు వారు చెప్పినటువంటి తీర్పు ప్రకారం రిమాండ్ చేయడానికి లేదు, ఫార్టీ వన్ ఏజ్ పంపించాలని మేము చాలా తీవ్రంగా వాదనలు వినిపించడం జరిగింది. కానీ మా వాదనలు సుప్రీంకోర్టు జడ్జిమెంటు ప్రకారం కూడా మేము చెప్పిన వాదనలు పరిగణలోకి కోర్టు గౌరవ కోర్టు వారు తీసుకోలేదు. కాబట్టి ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్.
కానీ ఇంత సుదీర్ఘంగా ఎందుకు వాదనలు?
ఇది స్టేట్ స్పాన్సర్డ్ కేసు అండి. ఇది ఇది ఎవడైనా కంప్లైంట్ పెడితే కంప్లైంట్ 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 రోల్ చేస్తారు, ప్రాసిక్యూషన్ ప్రాసిక్యూట్ చేస్తుంది. కానీ ఇక్కడ స్టేటే పర్సిక్యూటర్గా తయారైంది. స్టేటే కేసు పెట్టిస్తుంది, కేసే దీన్ని ముందరకు తీసిపోతుంది, స్టేటే దీన్ని అరాచకమైనటువంటి ఒక పాలన క్రియేట్ చేసి అన్ని వ్యవస్థల్ని ఏది న్యాయం ఒప్పుకున్నారు. త్రిబుల్ వన్ ఈ కేసుకు అప్లై కాదు అని స్పష్టంగా చెప్పాడు.
అబ్సీనిటీ గురించి section sixty seven I T act అది కూడా అప్లై కాదన్నారు. కానీ వర్గ వైషమ్యాలు క్రియేట్ చేసే రెండు సెక్షన్లు ఉన్నాయి కాబట్టి అది నేను అది ఆ సెక్షన్లు దీనికి అనువర్తిస్తాయని నిర్ధారించాను కాబట్టి రిమాండ్ పంపిస్తున్నాను అని చెప్పారు. కాబట్టి మెజారిటీ చెప్తారు కదండి, మోకాటిలో మొలలోతు కష్టంలో మోకాట్ మొల మొలలోతు కష్టంలో మోకాటిలోతు ఆనందం మాకు జరిగింది. So it's fifty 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 అంటే నిజంగా లైఫ్ పనిష్మెంట్ త్రిబుల్ వన్ ఉంటే చాలా ఇబ్బంది పడి ఉండేవాడు ఆయన. సో అది కోర్టు వారు దయచేసి మా వాదనలు పరిగణనలో తీసుకొని అది కుదరవని చెప్పారు కాబట్టి వెరీ హ్యాపీ.
వైఎస్ఆర్సీపీ నేతలను జైలుకు పంపడమే ఈ ప్రభుత్వ లక్ష్యం అనుకుంటున్నారా?
అంతకన్నా ఇంకేం లేదండి. వారు అధికారంలోకి వచ్చింది ప్రజలకి ఏదో మేలు చేస్తారని సూపర్ సిక్స్ ఏదో సిక్స్లు పెట్టారు. అవన్నీ గాలికి వదిలేసి ఈ అధికారంలోకి వచ్చిన ముఖ్య లక్షణం కూడా అరాచక పాలన చేసి ఎవరైతే గొంతెత్తుతారో, ఎవరైతే గొంతుకు వినిపిస్తారో, వారు ఎవరైతే వాళ్ళు హిట్ లిస్ట్ టార్గెట్ లిస్ట్లో ఉండారో అది ఫిక్స్ చేసుకొని ప్రతి ఒక్కరి మీద వేటాడుతూ వెంటాడుతున్నారు. మా పోరాటం కొనసాగద్ది ఖచ్చితంగా. అది ఎవరు ఏ కార్యకర్తగా నాయకుడు కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నిలబడతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్ఫూర్తితో, వారిచ్చిన ధైర్యంతో, వారిచ్చినట్టు ఆదేశంతో ఖచ్చితంగా పోరాటం కంటిన్యూ చేస్తాం. న్యాయబద్ధంగా పోరాటం చేస్తాం. అందరికీ న్యాయం చేసేటట్టు చేస్తాం. ఇక్కడ కూడా ఖచ్చితంగా అండి.
ఫర్దర్గా హయ్యర్ కోర్ట్స్కి వెళ్ళేటువంటి అవకాశం ఏమైనా ఉందా?
ఇది అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ చాలా స్పష్టంగా కూడా చెప్పింది, చాలా ముఖ్యం. ఈ ఐదు సంవత్సరాల లోపల పనిష్మెంట్ ఉండి కోర్టు వారు కానీ రిమాండ్ చేస్తే ఆ కోర్టు వారు కంటెంప్ట్ కింద వస్తారని కూడా చెప్పింది జడ్జిమెంట్లో.
సార్ ఇటు చూడండి.
ఐదు సంవత్సరాల లోపల పనిష్మెంట్ ఉంటే మీరు రిమాండ్ చేస్తే ఆ రిమాండ్ చేసిన కోర్టు కూడా కంటెంప్ట్ కింద వస్తుంది అర్నేష్ కుమార్ చాలా స్పష్టంగా చెప్పింది. అయినా కూడా అయినా కూడా సుప్రీంకోర్టు తీర్పు ఆ విధంగా ఉండినా కూడా, మా వాదనలు ఆ మార్గంలో ఉండినా కూడా ఆ సుప్రీంకోర్టు గౌరవ సుప్రీంకోర్టు వారి జడ్జిమెంటు తీర్పును పరిగణలోకి తీసుకోవడం చేయలేదు. మరియు మా వాదనలు కూడా ఆ రెండు విషయాల్లో పరిగణలోకి తీసుకోవడం జరగలేదు. ఖచ్చితంగా ఐదు సంవత్సరాల లోపల ఏ కోర్టు కూడా రిమాండ్కి పంపిస్తే ఆ కోర్టు కంటెంప్ట్ కింద కూడా వస్తుందని జడ్జిమెంట్లో ఉంది. మాకు ఉండినటువంటి న్యాయంలో అన్ని మార్గాలు అన్వేషిస్తున్నాం.
రమణ ఇట్లా పెడితే నేను ఎలిజిబుల్.
ప్రతి మార్గం కూడా మేము ఏది వదలం, అన్నీ చూస్తాం. ఎవరు కంటెంప్ట్ కింద వస్తారో వాళ్ళ మీద కూడా చర్యలు పై కోర్టుకు పోతాం. ఇది ఇది సమంజసం కాదు. ఒకసారి మీరు త్రిబుల్ వన్ తీసేసిన తర్వాత, IT act లేదని తర్వాత, ఇది పనికిరా, ఇది దీనికి అనువర్తించడం అని చెప్పిన తర్వాత కూడా కొరవ సెక్షన్లు రెండు ఐదేళ్ళు ఐదేళ్ళు లోపల పనిష్మెంట్ ఉన్నా కూడా, ఐదేళ్ళు ఉండినా కూడా అర్నేష్ కుమార్ ఫాలో కావాలన్న మా వాదన. సుప్రీంకోర్టు వారు చాలా స్పష్టంగా చెప్పింది. అట్ట ఫాలో కాకపోతే ఏ కోర్టునైనా కంటెంప్ట్ కింద మేము బుక్ చేస్తామని సుప్రీంకోర్టు కూడా చెప్పింది.
ఆ విధంగా కూడా మేము ఆలోచిస్తున్నాం. మేము ఈ న్యాయ పోరాటం ఆగదు. చాలా స్పష్టంగా స్పష్టంగా చెప్తున్నాం, ఎవరు తప్పు చేసినా చట్ట ప్రకారం ఏ ఇది చేయకపోయినా వారు వారు మాకున్న న్యాయ పరిధిలో మేము ప్రతి ఒక్క యాంగిల్లో మేము ముందుకు పోతాం. ఎవరు కంటెంప్ట్ కింద వస్తారో తర్వాత ఆలోచిస్తాం.
సరే, ఈ దూషణల గురించి ఏమైనా జడ్జి గారు కామెంట్ చేస్తారు కామెంట్ చేస్తారు కామెంట్ చేశారంటున్నారు, అది ఎంతవరకు?
దో కామెంట్ లేదండి వారి మీద. కృష్ణ మురళి గారి మీద, పోసాని గారి మీద ఒక పదహారు సెక్షన్లు ఎవడు తెలియకుండా పదహారు అఫెన్సెస్ పెట్టున్నారు, సుమారుగా పదహారు.
లోగో ఇట్లా కాదు, ఇట్లా పెట్టు, అట్లా పైకి అట్లా ఎట్లా ఇస్తుందో
అది ఎవరికి కూడా తెలియదు, ఎక్కడ జరిగిందో తెలియదు. ఆ కేస్ క్రైమ్ నంబర్స్ కూడా ఇచ్చారయ్యా, ఇవ్వలే.
సైడ్ పెట్టుకో, పక్కన
క్రైమ్ నంబర్స్ ఇచ్చారు, ఆ కాపీస్ కూడా ఇవ్వలేదు మాకు. కాపీస్ కూడా రిమాండ్ రిపోర్ట్లో లేదు. అయినా కూడా కోర్టు వారిని ప్రిజుడిస్ చేసేటట్టు ఒక ఒక పదహారు కేసులు వారి మీద, ఒక బంచ్ ఆఫ్ కేసెస్ వారు లిస్టు తయారు చేసి ఇవ్వడం జరిగింది.
అట్లా కాదు, ఆ పక్క పెట్టు, నువ్వు ఈ పక్క పెట్టకు
దాంతో దాంతో ఆ విధంగా నంబర్ ఆఫ్ కేసెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కోర్టు వారు వారు సరైన నిర్ణయం, కోర్టు వారి నిర్ణయం కోర్టు వారు సరైనగా తీసుకున్నారు. కానీ అది ఎంతవరకు అనేది మా దృష్టిలో ఎంతవరకు అనేది మేము మిగిలినటువంటి మాకుండే మార్గాలన్నీ అన్వేషిస్తాం. ఆ మార్గాల ప్రకారం మేము ముందరకు పోతాం.
సరే, ఈ పదహారు కేసులకు ఆయన అటెండ్ కావాలా లేకపోతే ఒకే చోట విచారణ?
వారికి తెలనే తెలదండి ఈ రోజు దాకా ఆయన మీద పదహారు కేసులు పెట్టున్నారని.
సార్ ఇటు చూడండి
ఇనిషియల్ స్టేజ్లోనే ఉంది, ఎవరికీ తెలియదు పదహారు కేసులు ఆయన మీద పెట్టున్నారని. ఇప్పుడు చూస్తే రిమాండ్ రిపోర్ట్లో రాస్తున్నారు పదహారు కేసులు నీ మీద పెట్టున్నాయని. ఇది కొత్త కాదు పాపం, కృష్ణమోహన్ మురళి గారి మీద కొత్త కాదు. ఏ ముద్దా మీరు ఒక్క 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 ఒక ఫినామినా చూడండి, ఈ రాష్ట్రంలో ఒక ముద్దాయిని అరెస్ట్ చేస్తారు, వాడిని కస్టడీలో పెట్టుకొని వాళ్ళ దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకుంటారు. అది చట్టసమ్మతం కాదని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అయినా ఆ కన్ఫెషన్ వేసుకొని ఇంకా పది మందిని ముద్దాయిలు చేస్తారు. ఈ ఒకవేళ ఈ ముద్దాయి ఈ కోర్టులో బెయిల్ వస్తే రెడీగా బయట అన్న వ్యాన్ ఉండి ఉంటుంది, బయట ఇప్పటికే ఉండి ఉంటుందో పోయిందో తెలియదు. ఏ ముద్దాయి అయినా కోర్టు వారు బెయిల్ ఇచ్చిన మరుక్షణం గేట్ అవతల వ్యాన్ పెట్టుకుంటారు, ఎక్కడ తీసుకుపోతారో తెలియదు. శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం నుంచి కుప్పం దాకా ఎక్కడైనా ఏదో ఒక పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇప్పించుంటారు ఆల్రెడీ, వాళ్ళు వచ్చి తీసుకు పట్టుకుపోతున్నారు. ఒక ముద్దాయి ఒక కేసులో ఇక్కడికి వచ్చి ఏ కోర్టు వారు తలుపు తట్టిన తర్వాత, ఒక అరెస్ట్ అయిన తర్వాత మినిమం ఆ ముద్దాయి మీద పది నుంచి ఇరవై కేసులు ఉంటుండే. పది నుంచి ఇరవై కేసులు, ఇరవై ఐదు వరకు ఉన్నాయి మా స్నేహితుడు చెప్తున్నాడు.
సార్, ఇటు తిరగండి సార్.
ఇరవై ఐదు కేసులు ప్రతి ముద్దాయి మీద పెడుతున్నారు. ఏమన్నా బెయిల్ వస్తుంది అనుకుంటే కొర ఇరవై నాలుగు కేసులు వ్యాన్లు వచ్చి ఉంటాయి. ఒక వ్యాన్ వస్తుంది తీసుకెళ్ళిపోద్ది. వా పని తంటాలు కూడా ఆ కేసులో బెయిల్ తెచ్చామనుకోండి, ఇంకొక మూల ఇంకొక వ్యాన్ ఉంటుంది. ఎక్కడ తీసుకుపోతున్నాం అంటే ఇచ్చాపురం తీసుకుపోతా.
పోనీ అక్కడేదో తంటాలు బెయిల్ తీసుకుంటే కుప్పం తీసుకుపోతుంటారు, పోనీ ఇక్కడ తీసుకుపోతే హిందూపురం తీసుకుపోతారు. ఇట్లా నాలుగు చెరువుల ఈ రాష్ట్రంలో. ఇది I worked as the first law officer of the state. నా నా క్రిమినల్ సైడ్ ప్రాక్టీస్లో కూడా ఇటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఏ రోజు చూడలేదు. కానీ తప్పదు, ప్రజాకంటకులు పాలకులుగా ఉంటే
సరే, హైకోర్టులో బెయిల్కి అప్లై చేస్తారా లేకపోతే ఇక్కడే?
బెయిల్కి అప్లై చేస్తాం, కంటెంప్ట్కి అప్లై చేస్తాం. ఎందుకంటే హరేష్ అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ఫాలో కాలేదు. ఫాలో కాకపోతే సుప్రీంకోర్టే చెప్పింది ఐదు సంవత్సరాల లోపల శిక్ష ఉంటే మీరు రిమాండ్ చేయడానికి లేదని చెప్పింది. కాబట్టి మా పరిధిలో న్యాయపరంగా ఏ విధమైన అవకాశాలు ఉంటే అన్ని చేస్తాం.
Okay, thank you.